Hi friends, welcome back to our channel. Sankranti రోజు మూవీకి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే అనమాట మా తోటికోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరిపోయాము. పిల్లలైతే వాళ్ళ అత్త వాళ్ళు ఊరు వెళ్ళారు కదా, సో అక్కడి నుంచి అటువైపే వచ్చేస్తారు. సో అందుకనే నేనైతే ఎటువంటి లగేజ్ తీసుకెళ్లకుండా మా వారు నేను బండి మీద వెళ్ళిపోయామన్నమాట. చాలా దగ్గరండి, ఫైవ్ మినిట్స్ జర్నీ అనమాట. ఇక్కడ వాతావరణం చూస్తే నా వ్లాగ్స్ చూసి ప్రతి ఒక్కరికి అర్థమవుద్ది ఈవిడ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసింది అని. సో అయితే మేము వచ్చేసరికి మా మేనకోడళ్ళందరూ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి జంప్ అవుతున్నారు. ఎందుకంటే ఇంతకుముందు యాక్చువల్ అమ్మ ఒక హెల్త్ బాలు బాగున్నప్పుడైతే వాళ్ళు ఎప్పుడు వెళ్ళినా ప్రాబ్లం లేదు, వాళ్ళు ఎప్పుడు వచ్చినా ప్రాబ్లం లేదు, మేము ఎప్పుడు వెళ్ళినా పర్లేదు, ఎప్పుడు వచ్చినా పర్లేదు. కానీ ఇప్పుడు మాత్రం అలా కాదు, అమ్మ దగ్గర కంపల్సరీగా ఒకరు ఉండాలి. ఇంట్లో వంటది తనకి కొంచెం కళ్ళు తిరుగుతుంటాయి, నెక్స్ట్ సడన్గా వీక్ అయిపోతుంటుంది కాబట్టి ఆమెను చూసుకోవాల్సిన అవసరం మాకు వచ్చింది కాబట్టి అందుకనే వాళ్ళు బయలుదేరేటప్పటికి మేము వచ్చేసరికి వాళ్ళు బయలుదేరున్నారు. మేము లోపలికి వస్తే, ఇంటి లోపలికి వస్తే వాళ్ళు బయటికి వెళ్ళారనమాట. మళ్ళీ మేము బయటికి వెళ్ళే అంటే మేము మా ఇంటికి చేరిపోయేసరికి వాళ్ళు అటెండ్ అయిపోవాలన్నమాట. అందుకని అంత హడావిడిగా వాళ్ళు బయలుదేరిపోతున్నారు. పిల్లలైతే వాళ్ళు అక్కడి నుంచి స్కూల్స్కి వెళ్ళడానికి కూడా ప్రిపేర్ అయ్యారు కాబట్టి బ్యాగ్స్, బాటిల్స్ అని, నెక్స్ట్ షూస్ ప్రతి ఒక్కటి తీసుకెళ్ళాలండి. అక్కడి నుంచి బస్ చేంజ్ అవుతుంటారనమాట. అటువైపు అయితే అటువైపు వెళ్ళే బస్సు, ఇటువైపు అయితే ఇటువైపు వచ్చే బస్సు మారుతుండాలి. సో రెండు రోజులైనా సరే వాళ్ళ అమ్మాయి స్కూల్ పంపించేస్తుంది. ఎందుకంటే ఫుల్ అల్లరనమాట. ఎంత అల్లరంటే అది చెప్పలేమన్నమాట. ఇంకా ఒక్కరోజు ఫ్రీగా ఉన్నా ఉండొచ్చు అనే ఫీలింగ్ అంత కష్టం అనిపిస్తుంది. వీళ్ళు ఒకే ఏజ్ కాబట్టి. అయితే అక్కలిద్దరు ట్విన్స్, మళ్ళీ వీళ్ళిద్దరు ట్విన్స్ అనమాట. మా మేనకోడళ్ళు ఇద్దరు ట్విన్స్. సో ఒకేలాంటి డ్రెస్సులు వేస్తారు, ఒకేలా ఉంటారు, ఒకేలా మాట్లాడుతుంటారు. వాళ్ళకి ఫీవర్స్ వచ్చినా ఒకేసారి వస్తాయి అనమాట. అక్కలిద్దరికి కూడా సేమ్ అప్పుడు అంతే చిన్నప్పుడు. సో ఇప్పుడైతే వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు, సపరేట్ సపరేట్గా ఉంటారు కాబట్టి ఫీవర్స్ అవి కలిసి రావు, కానీ ఇద్దరు సేమ్ ఒకేలా ఉంటారండి. ఇంకా మాకు ఏమో మరి అది మా అమ్మ వాళ్ళ ఇంటికి అది అలవాటు అయిపోయింది ట్విన్స్ పుట్టడం. సో వాళ్ళు స్కూల్ నుంచి అక్కడికి వస్తారు, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇటువైపు బస్ చేంజ్ అయిపోతారు. అన్ని లగేజీలు మోసుకెళ్తున్నారు ఇద్దరును, వాళ్ళ లగేజీలు అన్నీ పట్టుకొని వెళ్తున్నారు. మాకైతే అంత లగేజ్ ఉండదండి, పిల్లలు హాస్టల్ నుంచి వస్తారు కదా. సో ఇక్కడికి వచ్చి ఏవో ఒక రెండు మూడు డ్రెస్సులు పట్టుకొని వస్తారు. ఇంకా అవి బద్ధకంగా ఉంటారు నైట్ డ్రెస్సులు వేసుకొని. ఇగో ఇక్కడ అక్క పిల్లలు అందరం అందరూ వచ్చేసారు. ఇంకా మేము వండుతూ ఉంటే వాళ్ళు తింటూ ఉండడం, ఆటలాడుకుంటూ ఉండడం అదే పని అనమాట. మేము వంటగదిని వదలక వదలలేకుండా వంటలు చేసామన్నమాట. ఇది అది అని లేదు, అన్నయ్య అన్నీ తె తెచ్చి ఇస్తూ ఉంటే ఇంకా మేమైతే పెడుతూనే ఉండేవాళ్ళమి. ఆ అన్నయ్య వాళ్ళ వాళ్ళని దించేసి వచ్చేస్తాడనమాట.
నెక్స్ట్ మళ్ళీ ఏమైనా లంచ్కి అలా వెళ్తూ వెళ్తుంటారు అందరు. అంటే ఇప్పుడు పౌల్ట్రీ కదా వాళ్ళది, సో అందుకనే బిజీగా ఉంటారు, మామూలు బిజీ కాదు. పండగలప్పుడే వాళ్ళకి బిజీ, నార్మల్ డేస్లో ఖాళీగా ఉంటారు, తప్పదు ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది. సో ఇంకా సాయంత్రంకి రొయ్యలు కూడా చేసామండి. రొయ్యలు అయితే ఇక్కడ దొరకవు కానీ మార్కెట్ నుంచి తెస్తూ ఉన్నాం. నాటుకోడని, చికెన్, అదే బ్రాయిలర్ చికెన్ అని, ఇంకా ఎగ్స్ అని, ఫిష్ అని. పిల్లలు అసలే ఎన్వీకి బాగా వాళ్ళు ఇదైపోయారు. ఏంటంటే హాస్టల్స్లో మంచిగా ఎన్వీ పెట్టరని ఓన్లీ వెజ్జే తింటారు అందరూ, హాస్టల్లే. ఇంకా కాలేజీలో అయితే కొంతమంది, నార్మల్ అయితే ఇలా అనమాట. సో అక్క పిల్లలు కాలేజెస్, మా పిల్లలు స్కూల్స్. సో సాయంత్రం పకోడీలు చేయమన్నారని అయితే వాళ్ళకే ఆనియన్స్ చిన్నగా కట్ చేసి ఇవ్వమని చెప్తే పెద్ద అక్క పెద్ద పాప కట్ చేస్తుంది. సో నేను ఈరోజు చక్కగా అంటే ఆనియన్స్ పకోడీ ఎలా మంచిగా చెయ్యాలి అనేది మీతో షేర్ చేస్తాను. నేను ఎలా చేస్తాను అనేది మెయిన్ అనమాట. సో చిన్నగా తరిగింది కదా, సో ఇవి కొంచెం చేత్తో ఇలా రఫ్ చేస్తే విడిపోయి ఈయనలా వచ్చేస్తాయి కదా, అలా అయితే మంచిగా బాగుంటుంది అనమాట. మొత్తం అలాగే వేసేస్తే బాగోదు. నెక్స్ట్ దీని నుంచి వచ్చిన వాటర్తోనే మనం పిండి కలిపేయాలి, వాటర్ అనేది వేయకూడదు. ఎక్కువ పిల్లలు ఎక్కువ మంది అందరమే తింటామని చెప్పేసి ఆనియన్స్ ఎక్కువ పకోడీ చేస్తానని ఎక్కువే కట్ చేయమని చెప్పాను. పకోడీ అదే ఆనియన్స్ ఎక్కువ పడతాయి కానీ శనగపిండి అయితే ఎక్కువ పడదండి, కొంచెమే. అసలు ఇంత దీనికి పావు కిలోకి వేసి ఉంటాను పిండి, అంతే. పావు కిలోకి దాటదు, చాలా తక్కువే వేస్తుంటాం, మనకు తెలిసిపోతుంది. అయితే ఇందులో నేను కరివేపాకు విడివిడిగా చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి వేసాను కదా. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను, కారం వేసాను. కానీ మీరు కారం వేయకుండా పచ్చిమిర్చి వేసుకుంటాము అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కా పచ్చిమిరపకాయలు కలిపి మిక్సీ వేసేస్తే బాగుంటుంది. అయితే ఎలాగో ఎన్వీలోకి చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందని చెప్పేసి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్ వేసేసి కారం వేసాను. కొంచెం పచ్చిమిరపకాయలు సన్నగా తరిగిన వేసాను అనమాట. పిల్లలు అయితే కొంచెం కొంచెం తక్కువ వేయమ్మా అన్నారు. అదే పిల్లలకు, చిన్న పిల్లల కోసం అయితే మాత్రం ఖచ్చితంగా ఆనియన్ ఇది అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చిమిరపకాయలు కలిపి మిక్సీ వేసేయండి, బాగుంటుంది అనమాట. సో ఇంకా సాల్ట్, జీలకర్ర వేయాలనుకుంటే వేసుకోవచ్చు. అయితే వంట సోడా మాత్రం నేను వేయలేదు, వేస్తారో వేయరో కూడా, అంటే వేయొచ్చు కానీ నేనైతే వేయలేదండి. బాగా క్రిస్పీగానే వస్తాయి. సో ఇంకా అది ఎందుకు ఆయిల్ పీల్చేస్తుంది, నెక్స్ట్ పొట్టకు కూడా అంతేం మంచిది కాదు. కొంచెం బాగా పొంగుతాయి, అలా అంటే ఇంకా క్రంచీగా అనిపిస్తాయి అని చెప్పి వేస్తుంటారు. చాలా తక్కువ పిండి వేసాను, కొంచెం వరిపిండి వేసుకోవాలి. వరిపిండి వేస్తే కరకరలాడుతాయి అన్నమాట. సో ఇలా అనిపిస్తుంది కానీ కలిపేటప్పుడు పిండే పిండే ఉండిపోతుంది, వాటర్ వేయాలేమో అనిపిస్తుంది కానీ ఏం అవసరం లేదు. ఒక ఐదు నిమిషాలు అలా కలిపేసరికి మొత్తం ఆనియన్స్ నుంచి వచ్చిన వాటర్తోనే మనకి ముద్దంతా కలిసిపోద్ది. సో ఇలా వేసేయడమే డీప్ ఫ్రై లేకనమాట. ఇంకా డీప్ ఫ్రై చేస్తూ ఉంటే అవతల అయిపోతూనే ఉండేది పకోడీ, అంత పిల్లలు అందరూ ఇంకా ఎప్పుడు చేస్తుంది పిన్ని అనుకునే ఉండేవారు అనమాట. సో ఎక్కడికి వెళ్ళినా మనకి వంట మాత్రం తప్పదు, మా లేడీస్కి తప్పదండి, మరి ఏం చేస్తాం. ఇంకా మేము వంట చేయము అంటే పాపం పిల్లలు పస్తుంటారు. మాకు ఒక్కోసారి అనిపిస్తుంది ఈ వంటని ఎవరు కనిపెట్టారో కానీ అని, తప్పదు ఎక్కడికి వెళ్ళినా కిచెనే మాకు. సో సాయంత్రం మాత్రం విసుగొచ్చి ఇంకా నేను కూడా వాళ్ళతో హౌసీ ఆడడానికి ప్రిపేర్ అయిపోయాను. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ప్రతి ఆడపిల్లకి అంతేనండి, బద్ధకం వస్తుంది. అసలు మామూలు తలకు ఆయిల్ పెట్టేసి సిగ పెట్టేసి దీపాలు అవి ఉండవు కదా, ఫ్రీగా అనమాట. అమ్మే దీపం పెట్టుకునేది. మేము అన్ని పనులు అంటే దేవుడి సామాన్లు అనేవి తోమడం కానీ, లేదంటే దేవుడి గది శుద్ధి చేయడం, పూలు ఇచ్చేయడం అవన్నీ చేస్తే ఆమె అలా దగ్గరుండి దీపారాధన చేసేసేది రెండిళ్ళల్లో కూడాను. సో ఇంకా అలా అనమాట. అందుకనే నేనైతే కాస్త బద్ధకంగా వాళ్ళతో కూడా నేను కూడా గేమ్ ఆడుకొని కూర్చున్నాను. రెండు హౌసీ బుక్లు అయిపోయాయండి ఫోర్ డేస్కి. అంటే ఎంత ఎక్కువ ఆడామో చూసుకోండి. అందరం ఒకరికొకరు అప్పులు అయిపోయాము. ఇంత అంత కాదు అప్పులు, నవ్వు వచ్చేసేది. మా బాబు అయితే మరీ పాపం ఎంత అప్పు అయ్యాడో. ఇంకా రోజు లిస్ట్ చదివేవాడు అనమాట, ఎవరెవరు ఎంత అప్పు ఉన్నారు ఏంటి, ఎవరెవరికి ఇవ్వాలి అని. సాయంత్రం మళ్ళీ పులిహోర చేయమన్నారని పులిహోర కూడా చేసాము. పులిహోర చేసేసి సాయంత్రం అయితే అదే కొంచెం రొయ్యలు కొంచెం పులిహోర తినేసి మళ్ళీ ఆట స్టార్ట్ చేసుకున్నారు. వాళ్ళైతే టీవీ చూసేవారు కాదు, ఎందుకంటే ఎప్పుడు చూసిన మూవీస్ ఏనంటే మనం మనం మంచిగా ఆడుకోవచ్చు అని. ఎక్కువగా సంక్రాంతి పండక్కే వీళ్ళు బాగా కలుస్తుంటారు. మిగిలిన సమ్మర్ హాలిడేస్ అని, రాఖీ పండక్కని ఒక్కొక్కసారి ఒక్కొక్కరు వస్తూ ఉంటారు, ఒక్కొక్కరు రాకుండా ఉంటారనమాట. ఆ వచ్చేటప్పుడు కూడా ఒకరు కానీ రాకపోతే మిగిలిన వాళ్ళు కూడా రావడానికి ఉండడానికి ఇష్టపడరు. ఒకరోజు రెండు రోజులు ఉండి వెళ్ళిపోతుంటారు అలా. కానీ సంక్రాంతి పండక్కి ప్రతి ఒక్కరు సెలవులు ఇస్తారు. మేము కూడా ఖచ్చితంగా వెళ్ళాలి కదా అని చెప్పేసి పిల్లలు కూడా అలాగే ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. సో అన్నయ్య వాళ్ళకి మాత్రం ఇప్పుడు ఖాళీ ఉండదు, ఎంజాయ్ చేయరు అనమాట, బిజీగా ఉంటారు పౌల్ట్రీ కాబట్టి. సో ఇంకా తర్వాత నావే షార్ట్స్ చూస్తూ నన్ను ఏడిపిస్తూ ఉన్నారనమాట. ఎక్కిరిస్తారు కొంచెం ఎక్కువగా నేను ఏమైనా మాట్లాడుతుంటే, తప్పుగా మాట్లాడినా కూడా పిల్లలు ముదుర్లు అయిపోయారు, వాళ్ళు కాలేజెస్ చదువుతున్నారు కదా. సో ఈరోజు మా డే వ్లాగ్ అయితే ఇలా జరిగిందండి. ఫస్ట్ డే కదా, కాస్త బద్ధకంగా. రేపైతే మాత్రం అంటే నెక్స్ట్ డే వ్లాగ్లో మాత్రం వీళ్ళందరికీ పట్టుకెళ్ళడానికి కట్టెల పొయ్యి మీద వంటలు చేసాము, అవి ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. సో సబ్స్క్రైబ్ చేయకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసేయండి ఫ్రెండ్స్. ఉంటాను మరి.